సంవత్సరానికి ఒకసారి దొరికే నేరేడు పండ్లని అస్సలు మిస్ అవ్వకుండా తినండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. నేరేడు పండ్లు తినడం వల్లే కాదండి, వాటిలో ఉండే గింజలు తినడం వల్ల కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. అయితే గింజలు ఎలా తింటాము అనుకుంటున్నారా? వాటిని ఎండబెట్టి పొడి చేసుకొని తినడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముఖ్యంగా షుగర్ ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు నేరేడు పండ్లు తినడం వల్ల ఏమేమి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో ఒకసారి చూద్దాము. నేరేడు పండ్లు చాలా కాలంగా కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటకు పంపుతుంది. అంతేకాకుండా పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలను కోసేసి బయటకు పంపే శక్తి నేరేడు పండ్లకు ఉంది. ఇంకా దీర్ఘకాలిక వ్యాధులను తగ్గిస్తుంది. అంతేకాకుండా యూరిన్కి సంబంధించిన ఏ సమస్యలున్నా కూడా తగ్గిస్తుంది అనమాట ఈ నేరేడు పండ్లు అనేటివి. ఇంకా నేరేడు పండ్లు తినేసి గింజలను పడేయకుండా ఇక మీదట గింజలను ఎత్తి పెట్టుకొని మనం వాటిని బాగా వాష్ చేసేసుకొని ఎండబెట్టి మిక్సీలో వేసి పొడి చేసుకొని నీళ్ళలో కానీ లేదంటే పాలలో కానీ వేసుకొని తాగడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో ఒకసారి చూద్దాము. ఇది తెలియక ఇన్ని రోజులు మనం వాటిని పడేస్తూ ఉన్నాం కదా, ఇక మీదట అలా చేయకండి. నేరేడు గింజల పొడిలో ఏమేమి పోషకాలు ఉన్నాయో తెలిస్తే కదా మనం వాటి విలువ తెలుసుకొని మనం వాటిని యూస్ చేసుకునేది. అందుకే ఇప్పుడు చెప్తాను. ఇందులో fibre, protein, omega three, omega six వంటి కొవ్వు పదార్థాలు, ఇంకా ఐరన్, కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం వంటి పదార్థాలు, ఇంకా జాంబోలిన్, జాంబోన్సిస్ వంటి పోషకాలు కూడా ఉన్నాయి. ఇంకా విటమిన్ ఈ, సి కూడా ఉన్నాయన్నమాట. ఈ జాంబోలిన్, జాంబోన్సిస్ ఈ పోషకాల వల్ల మధుమేహం కంట్రోల్ చేస్తుంది, లివర్ హెల్తీగా ఉంటుంది, జీర్ణక్రియ మెరుగుపడుతుంది, రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది అనమాట. గుండె ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, ఎముకలు హెల్తీగా ఉంచుతుంది, స్కిన్ హెల్తీగా ఉంటుంది, జుట్టు పెరుగుతుంది, ఇంకా పింపుల్స్ కూడా తగ్గిస్తుంది అనమాట. కిడ్నీలో స్టోన్స్ కూడా కరిగిస్తుంది, గ్యాస్ట్రిక్ సమస్యలు కూడా తగ్గిస్తుంది. ఇన్ని పోషకాలు అయితే ఇందులో ఉన్నాయన్నమాట. ఇన్ని రోజులు మనకు తెలియకుండా నేరేడు పండ్లు తినేసి గింజలు పడేస్తున్నాం కదా, ఇక మీదట వాటిని పడేయకుండా శుభ్రంగా పొడి చేసుకొని యూస్ చేసుకోండి. చాలా వాటికి యూజ్ అవుతుందన్నమాట. మనకు ఆన్లైన్లో కూడా దొరుకుతుంది. Three hundred grams two forty four rupees లెక్కన అమ్ముతున్నారు. మనం అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని యూస్ చేసుకుంటే చాలా మంచిది కదా. నేరేడు పండ్లు తినడం వల్ల అలాగే గింజల పొడిని తీసుకోవడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకున్నారు కదా. అందరికీ షేర్ చేయండి, అందరికీ యూజ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.